పన్నెండు సంవత్సరాల తర్వాత ఒకరోజు కాల్ వచ్చింది, ఫ్రెండ్స్ అందరం కలుద్దామా అని. వెంటనే నో చెప్పకుండా మా ఆయన పిల్లలతోటి బయలుదేరి వాళ్ళని కలవడానికైతే వెళ్ళిపోయాను. మన హైదరాబాద్లో ఉన్న బవాచి రెస్టారెంట్లో అయితే మీట్ అయ్యి హ్యాపీగా బిర్యానీని అయితే ఎంజాయ్ చేసి, ఇంకా మిగతా ఫ్రెండ్స్ వేరే ప్లేస్లో కలుస్తామని చెప్పడం వల్ల మేమందరం కలిసి మళ్ళీ వాళ్ళని కలవడానికి ఇంకొక ప్లేస్కి అయితే బయలుదేరిపోయినాము. ఇక్కడ కలిసిన వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. కాకపోతే వాళ్ళందరి కాంటాక్ట్ డీటెయిల్స్ లేకపోవడము, కొంతమంది అబ్రాడ్లో సెటిల్ అవ్వడము, అబ్రాడ్లో సెటిల్ అయిన వాళ్ళలో కూడా కొంతమంది ఈరోజు మమ్మల్ని కలవడానికైతే వచ్చారు. అండ్ కొంతమంది వీడియోస్కి ఇష్టపడని వాళ్ళైతే దీంట్లో కనిపించలేదు. సో ఫైనల్గా మేము కలిసిన తర్వాత మా కాలేజ్ అక్కడికి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి కాలేజ్ని కూడా చూసి వద్దామని చెప్పేసి ఒక చిన్న ఆలోచనతో అట్లా కాలేజ్కి అయితే బయలుదేరిపోయినాము. ఎన్ని మెమొరీస్ అసలు ఆ రోజుల్లో. ప్రతి ఒక్కరికి ఫస్ట్ బెంచ్లో కూర్చునే టాపర్ స్టూడెంట్కైనా, లాస్ట్ బెంచ్లో కూర్చునే లాస్ట్ బెంచ్ స్టూడెంట్కైనా ప్రతి ఒక్కరికి ఒక మెమరీ అయితే ఉంటుంది కదా. అట్లా వెళ్ళి ఒకరోజు అవన్నీ మెమరీస్ని గుర్తు చేసుకుని వస్తే అసలు ప్రశాంతంగా అనిపించింది. కానీ పన్నెండు సంవత్సరాలు పట్టింది తిరిగి మళ్ళీ ఇలా మా కాలేజ్ని చూడడానికి. ఫైనల్గా ఎంజాయ్ చేసి చాలా మెమరీస్ని క్రియేట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. మీకు ఇలాంటి మెమరీ ఉందా?